harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 8వ శ్లోకం, అంటే 2వ అధ్యాయం 22వ శ్లోకం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. అంటే శరీరానికి ఆత్మకి ఏంటి సంబంధం అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఆత్మ పర్మనెంట్గా ఉంటుంది, నిశ్చలం. శరీరం ఏమవుతుంది? దీనికి బాల్యము, యవ్వనము, కౌమార్యము అయిపోతుంది. బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు దశల వారీగా ఈ శరీరం నశించిపోతుంది. శరీరం నశించిపోతుంది, లోపలి ఆత్మ వేరే శరీరంలోకి వెళ్తుంది. చిన్న ఎగ్జాంపుల్, పాత బట్టలు కొనుక్కున్నాం, అవి ఉతక ఉతక వాడగా వాడగా పాతవైపోయింది. వాటితోనే ఉండలేం కదా, అది మార్చేసి కొత్త బట్టలు కొనుక్కుంటాం. అంతే ఈజీగా తీసుకోవాలి. మీరు అటాచ్మెంట్స్ పెంచుకుంటే దుఃఖము. అటాచ్మెంట్స్ అంతగా పెంచుకోకండి, జరిగే వాస్తవాన్ని గ్రహించండి. అటాచ్మెంట్స్ కంప్లీట్గా పెంచుకోవద్దనట్లేదు. తల్లి తండ్రి బిడ్డలు అన్నీ మామూలే, తాత ముత్తాతలు ఈ రిలేషన్స్ ఉంటాయి. కానీ ప్రతి వాళ్ళు ఈ జగత్తు నుంచి వెళ్ళిపోయే వాళ్ళే అనేది గ్రహించి డిటాచ్మెంట్ పెంచుకుంటూ, పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళ మీద డిటాచ్మెంట్ పెంచుకుంటూ, వీరు ఎట్టి పరిస్థితిలో మనం కూడా వెళ్ళిపోతాము అంటే ఈ శరీరం వెళ్ళిపోతుంది. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్కి చెప్పాలంటే హార్డ్వేర్, సాఫ్ట్వేర్, ల్యాప్టాప్లే ఉన్నాయి, ఇలాంటి ఫోన్, స్మార్ట్ ఫోన్లే ఉన్నాయి. ఫోన్లు మార్చేస్తున్నారే, అది పాడైతే కూడా అంతవరకు కూడా ఉండట్లేదు. ఫోన్ పాతదైపోయింది, దీని తర్వాత మోడల్స్ వచ్చేసినాయి అని దీన్ని పడేస్తున్నారు, వాడకం మానేస్తున్నారు, కొత్త ఫోన్ కొంటున్నారు. ల్యాప్టాప్లు అప్గ్రేడ్ అయ్యింది అనేసి పాత ల్యాప్టాప్, పనిచేస్తున్న ల్యాప్టాప్ని క్లోజ్ చేసేస్తున్నారు, పక్కన పడేస్తున్నారు, కొత్త ల్యాప్టాప్ కొనుక్కుంటున్నారు. హార్డ్వేర్ ఎప్పుడు టెంపరరీ, సాఫ్ట్వేర్ పర్మనెంట్ అండి. ఈ సిస్టంలో ఉండేది, ఈ వీటిల్లో ఉండేది హార్డ్వేర్ కాంపోనెంట్స్. ఆ కాంపోనెంట్స్ ఎప్పుడైతే అప్గ్రేడ్ అయినాయో ఇది వద్దనిపిస్తుంది. సాఫ్ట్వేర్ మాత్రం అదే సాఫ్ట్వేర్, దాంట్లో అప్గ్రేడేషన్ వేరు. దీంట్లో అప్గ్రేడ్ చేసి దీంట్లో చిప్పు మార్చడము, మదర్ బోర్డ్ మార్చడము జరగదు. ఇది తీసేస్తాం, కొత్త తీసుకుంటాం. అప్గ్రేడ్ అవుతున్నాం అంటే మనస్సు మేధాశక్తి కూడా అప్గ్రేడ్ అవుతుంది. స్టూడెంట్స్ ఎన్నో విషయాల్ని జీర్ణం చేసుకునే కెపాసిటీ ఉంది అనేది అర్థం చేసుకోవాలి పిల్లలు. పిల్లలు అంటే చిన్నపిల్లలని కాదండి, స్టూడెంట్స్. వాళ్ళ ధర్మం, నాకు డిగ్రీ అయిపోతుంది, బీటెక్ అయిపోతుంది, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అనే క్వశ్చన్ రాకుండా మీ స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకుంటూ ఉంటే you are on the top of the list of the employment. Employment కోసం ఎదురు చూస్తున్నారు, పనికిరారండి, శరీరంలాగా పనికిరాదు. అప్గ్రేడ్ అయిపోయి స్కిల్స్లో, ప్రజెంట్ డేకి కావాల్సిన స్కిల్స్లో అప్గ్రేడ్ అయిపోయి రెడీగా ఉంటే ఎగ్జామ్ రాశారా, ఆటోమేటిక్గా పాస్ అవుతారు, మీ ఉద్యోగం గ్యారంటీ. ఉద్యోగం గ్యారంటీ అనేది ఈ కాలంలో ప్రస్తుతానికి నాలెడ్జ్ పర్మనెంట్ అవుతుంది. నాలెడ్జ్ వల్ల ఉద్యోగం వస్తుంది. అంతేకాని నాకు ఉద్యోగం రావట్లేదు ఉద్యోగం అనుకుంటే అవ్వదు కదా. అది ఇంకా నీరసించిపోతారు మనుషులు, ఏమైపోతారు, కృంగి కృషించిపోతారు. అలా జరగకూడదు అంటున్నారు కృష్ణ పరమాత్మ. ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవ్వండి, పాతవి తీసేయండి, కొత్త వాటి మీద అప్గ్రేడ్ అవ్వండి అంటున్నారు. ఎంత గొప్పగా చెప్తున్నారు చూడండి ఈ శ్లోకంలో. harekrishna.